ఈరోజు గన్నేరువరం మండలంలోని వివిధ కొనుగోలు కేంద్రాలను వివిధ గ్రామాల్లో ప్రారంభించడం జరిగింది. రైతులందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. దళారులకు ఆశపడి తడిసినా మేము చేయలేమని రైస్ మిల్లర్లకు అమ్ముకుని నష్టపోవద్దని ప్రభుత్వ పరంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకనంటే ఇక్కడ ఎంఎస్పి మీకు ఇచ్చే ధర ఇరవై మూడు వందల నలభై రూపాయలు,
లేదు sir, eighty nine eighty nine twenty three eighty.
నాలుగు వేల మూడు వేల రూపాయల వరకు దాదాపుగా ఇస్తూ ఉన్నారు. కాబట్టి ట్వంటీ త్రీ ఎయిటీ నైన్ ఇరవై నాలుగు వందలు. కాబట్టి ఇవన్నీ కూడా గమనించి మళ్ళీ మీరు వడ్లు అమ్ముకున్న నలభై ఎనిమిది గంటల్లో మీ అకౌంట్లో డబ్బులు పడతా ఉన్నాయి. సన్న వడ్లకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా పడతా ఉన్నది. వీటన్నిటిని మీరు ఉపయోగించుకోవాలి. కానీ వడ్డీకి పావు సేరు రైస్ మిల్లర్లకు కానీ దళారులకు కానీ అమ్ముకొని నష్టపోవద్దని రైతులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ అమ్మితే చేసిన వడ్లు నలభై కిలోల ఆరు వందలే, దానికి సంచితో కలిపి మంచిగా చేసి పట్టుకొని వస్తే మంచి పైసలు వస్తాయి. కొంచెం ఓపిక ఉంటే రెండు రోజుల లోపల మీ అకౌంట్లో డబ్బులు పడతాయి. ఇది ఉపయోగించుకోవాలని తెలియజేస్తాను. Thank you.